హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఇప్పుడు మనం దుబాయ్లో దంత చికిత్స అంటే డెంటల్ క్లినిక్లో కాస్ట్ ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ నీట్నెస్ ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ చేయించుకోవడం బెటరా, ఇండియాలో చేయించుకోవడం బెటరా అనేది ఒకసారి వీడియోలో చూద్దాము. నేనైతే పంటి నొప్పి ఎక్కువగా ఉంటే రూట్ కెనాల్ హాస్పిటల్కి వచ్చాను. ఈ హాస్పిటల్ నేమ్ వచ్చేసి నూర్ ఆల్ సమా. ఇది వచ్చేసి కరామాలో ఉంటుంది. హాస్పిటల్ క్లీన్నెస్, నీట్నెస్ మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని ఎక్స్రే ఇవన్నీ టెస్టులు చేసిన తర్వాత రూట్ కెనాల్ అవసరం అని చెప్పారు. రూట్ కెనాల్ వచ్చి 3 సెషన్స్లో చేశారు. మనకు డాక్టర్లు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారో చూడొచ్చు.
And you are doing the cap now. Cap also.
So you have now itself? No? You can give cap?
No, cap we have.
You take measurements.
Yeah. We have to cut the tooth. Cut the tooth. Then we have to take the measurement. We will send it to the lab. After 2 to 3 days, we will get the cap. Like that. Okay. So if you are ready, you can take.
How much time it will take now?
Like.
First మనకి ఏదైతే ప్రొసీజర్ ఉంటుందో నీట్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ప్రొసీజర్ స్టార్ట్ చేస్తారు. మనం ఇండియాలోకి ఇక్కడికి పోల్చినట్లయితే కొంచెం రేట్లు అయితే ఎక్కువ ఉంటాయి ఇక్కడ, కానీ ట్రీట్మెంట్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ కూడా ఇండియన్ డాక్టర్సే ట్రీట్మెంట్ చేసేది. ఈయన వచ్చేసి మలయాళీ డాక్టర్ అనమాట. ఇక్కడ స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ అందరూ కూడా మనతో బాగుంటారు, మంచిగా ట్రీట్మెంట్ చేస్తారు. ప్రైజ్లు వచ్చేసి మీరు ఇంకా పోల్చుకున్నట్లయితే నాకు రూట్ కెనాల్కి దాదాపు 18,000 అయింది. ఓన్లీ రూట్ కెనాల్కి, ఫిల్లింగ్కి మాత్రమే. మళ్ళీ క్యాప్కి ఎక్స్ట్రా అని చెప్తే నేను ఇండియాలో ఇచ్చుకుంటాను క్యాప్ అని చెప్పాను. క్యాప్కి వచ్చేసి దాదాపు 12,000 రూపాయలు అడిగారు సిరామిక్ క్యాప్కి. ఈ విధంగా ఉంటాయి ప్రైజెస్ ఇక్కడ. కానీ నీకు ఇన్సూరెన్స్ ఉంటే ఒకలాగా ఉంటాయి, ఇన్సూరెన్స్ లేదంటే ఒకలాగా ఉంటాయి. జస్ట్ ఈ వీడియో ఎందుకు చేశానంటే మీరు ఒకసారి చూడొచ్చు ఇక్కడ క్లీన్లీనెస్ కానీ దుబాయ్లో డెంటల్ హాస్పిటల్ ఏ విధంగా ఉంటుంది, దానికోసం మాత్రమే వీడియో చేశాను. చూడొచ్చు, ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అక్కడ ఉండే స్టాఫ్తో ఫోటోలు కూడా దిగాను నేను. వీళ్ళందరూ అక్కడ పనిచేసే స్టాఫ్ అనమాట, అందరూ మన ఇండియన్సే. ఈ హాస్పిటల్ వచ్చేసి మనకి ADCB metro పక్కనే ఉంటుంది, కరామాలో, నూర్ ఆల్ సమా. Thank you friends, మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. నేను మీ అన్నయ్య. జై హింద్, జై భారత్.